Praise the lord అండి అందరికీ. భక్తులుపలికిన విలువైన మాటలు. లియోనార్డ్ రేవన్ హిల్ అనే భక్తుడు ఏమన్నాడంటే, 6 రోజుల పాటు ఆటపాటలతోనూ లేక టీవీలతోనూ కాలక్షేపం చేసి ఆదివారపు ఆరాధనలో నా ప్రాణప్రియుడవు నీవే యేసయ్యా అని పాటలు పాడుట దేవదూషణ కాదా అన్నాడండి. దేవుని బిడ్డలారా, గొప్ప భక్తుడండి లియోనార్డ్ రేవన్ హిల్ అనే భక్తుడు. 6 రోజుల పాటు క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ఈ రోజుల్లో వారమంతా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తారండి. సమయాన్ని వ్యర్థం చేసుకుంటారు. ఎప్పుడు ఆటపాటలు, ప్రయాణాలు, దేవుని చిత్తము లేని చోటను నిల్చోవడం, దేవుని చిత్తం లేని ప్రదేశాలకు నువ్వు వెళ్ళడం, అలా చేస్తూ టీవీలతో కాలక్షేపం చేస్తారండి. సీరియళ్ళు చూడడం. ఈ రోజుల్లో క్రైస్తవులు కూడా సీరియళ్ళు చూస్తూ, సినిమాలు చూస్తూ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారండి. కాలక్షేపం చేసుకుంటూ ఇష్టానుసారంగా జీవిస్తూ మళ్ళా ఆదివారం వచ్చి నా ప్రాణప్రియుడవు నీవే కదా యేసయ్యా అని పాటలు పాడుట దేవదూషణ అని దేవుని యొక్క భక్తుడు అన్నాడు. దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన ఎలా ఉంది? వారమంతా నీ సమయాన్ని నువ్వు ఎలా సద్వినియోగం చేసుకుంటున్నావు? దేవుని బిడ్డలారా, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని బిడ్డ, నీ సమయాన్ని చక్కగా సద్వినియోగం చేసుకో. వారమంతా ఏదో ఆదివారం వచ్చి నువ్వు ఆరాధనలో పాల్గొని పోయినంత మాత్రాన మనం ఏదో భక్తులమని కాదు, కానీ వారమంతా మనం ఎలా జీవిస్తున్నాం, మన సమయాన్ని ఎలా వ్యర్థం చేసుకుంటున్నాం, దినములోన ప్రతిరోజు అధిక సమయం నువ్వు దేవునితో గడుపుతున్నావా దేవుని బిడ్డ? అందుకే ఇక మార్టిన్ లూథర్ కింగ్ అనే భక్తుడు ఏమన్నాడంటే, చేజారిన ఓ నిమిషాన్ని భూమిపై ఉన్న ఏ సిరి సంపద తిరిగి ఇవ్వలేదు అన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఒక్క నిమిషాన్ని చేజార్చుకుంటే భూమిపై ఉన్న ఏ సిరి సంపద నువ్వు తిరిగి ఇచ్చినా కూడా నువ్వు ఆ సమయాన్ని తిరిగి సంపాదించుకోలేవు దేవుని బిడ్డ. అంటే దేవుడు మనకిచ్చిన సమయము చాలా విలువైనది దేవుని బిడ్డ. నీ జీవితంలో ఒక్క నిమిషాన్ని కూడా నువ్వు వ్యర్థం చేసుకోకుండా చక్కగా దేవునితో అధిక సమయము ప్రార్థనలో, వాక్య ధ్యానంలో గడుపుతూ నీ సమయాన్ని సద్వినియోగం చేసుకో. దేవుడు నీ కట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.